నా పేరు రాజరాజేశ్వరి అండి. మా వారు లారీ డ్రైవర్ అండి. మా హస్బెండ్ చనిపోయి 8 సంవత్సరాలు అవుతుంది. ఆర్థికంగా ఇబ్బంది అవుతుందని గద్దె రామ్మోహన్ రావు గారి దగ్గరికి వెళ్ళానండి. నాకు ఆయన మిషను ప్రొవైడ్ చేసి మిషన్ కుట్టుకోమ్మా అని చెప్పారు. నేను ఆ మిషన్ కుట్టుకుని మా పిల్లల్ని పోషిస్తున్నానండి. నాకు ఇద్దరు పిల్లలండి. పెద్ద పాప లక్ష్మీ లోహిత జమ్మూ కాశ్మీర్లో చదువుకుంటుంది. మా పిల్ల బాగా చదువుద్దండి. 10th క్లాస్లో 596 మార్కులు వచ్చినాయండి. ఆ తర్వాత ఇంటర్మీడియట్లో 900 పైనే వచ్చినాయండి.
నాకు ఇంటర్లో సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ జమ్మూలో సీట్ వచ్చింది. ఇంజనీరింగ్లో నేను సీట్ తీసుకొచ్చుకున్నాను. కానీ మా ఆర్థిక పరిస్థితి బాగోకపోవడం వల్ల నాకు మా మమ్మీ ఫీజు కట్టే సిచ్యువేషన్లో లేదు.
అక్కడ దాకా వద్దమ్మా డిగ్రీలో జాయిన్ చేస్తానన్నాను. పాప ఏమో నేను ఐఐటీలో సీటు తెచ్చుకోవాల్సిందని నేను కష్టపడి తెచ్చుకుంటే చదివించనంటావేంటి? దేవినేని అవినాష్ గారి చుట్టూ 3 నెలలు తిరిగానండి. ఒక రోజు కాదండి, 3 నెలల చుట్టూ తిరిగితే ఆఖరికి ఆయన
మాలాంటి స్టూడెంట్స్కి ఎలాంటి ఎడ్యుకేషన్ లోన్ అలాంటివి ఏమీ కల్పించలేదు. మాది కాపు కావడంతో మేము కాపు నేస్తం వైపు దగ్గరకు కూడా వెళ్ళాము. వాళ్ళు కాపు నేస్తంలో ఇప్పుడు ఎలాంటి నిధులు లేవు, వైఎస్ ప్రభుత్వం వచ్చాక కాపు నేస్తంలో నిధులు లేకపోవడంతో స్టూడెంట్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుసు.
3 నెలలు తిప్పించుకున్నారు. పాప జాయిన్ అయిపోయింది. ఫీజు కట్టక పాప చాలా ఇబ్బంది పడి అమ్మ గద్దె రామ్మోహన్ రావు గారి దగ్గరికి వెళ్దామని అడిగిందండి. పాపే అడిగిందండి. వెళ్తే ఆయన
స్వయంగా మా ఇంటికి వచ్చి మరి మా ఆర్థిక పరిస్థితిని పరిశీలించి
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
ఈ పాప ఇప్పటికే ఫీజు కట్టకుండా పాపం 2 ఏళ్ళు. అందుకని ఈ పాపని ఎట్టి పరిస్థితి, ఆ పాప నువ్వు ధైర్యంగా ఉండమ్మా, నీ చదువు పూర్తయ్యే బాధ్యత మేము తీసుకుంటాం.
90,000 ఫీజు నిమిత్తం ఇచ్చారండి. 10,000 మళ్ళీ బట్టలు కొనుక్కోమని ఇచ్చారండి.
నా 4 సంవత్సరాలు ఆయనదే బాధ్యత అని చెప్పి నాకు నెల నెల ఖర్చుల కోసం 5,000 రూపాయలు నాకు అకౌంట్లో వేయడం జరుగుతుంది.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఆయన నాకు దేవుళ్ళలాగా సాయం చేశారండి. లేకపోతే మా పాపే వాళ్ళు అక్కడ ఉండేది కాదండి.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఎవరికైనా ఏమైనా సహాయం కావాలి అంటే అది గద్దె రామ్మోహన్ రావు గారి వల్లే అవుతుంది.
సంక్షేమాన్ని కొనసాగిద్దాం. మన గద్దె రామ్మోహన్ గారిని గెలిపించుకుందాం. సైకిల్ గుర్తుకే ఓటేద్దాం.